జగన్మోహన్ రెడ్డి గారు 2019లో సీఎంగా ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి 2024లో ఆయన దిగిపోయేంత వరకు కూడా మొత్తం ఆంధ్రప్రదేశ్ అప్పు 9,74,000 కోట్లకు పైగా ఉండొచ్చు అనేటువంటి విషయాన్ని చాలాసార్లు ప్రస్తావించారు. చంద్రబాబు నాయుడు గారు దీని గురించి శ్వేతపత్రాన్ని రిలీజ్ చేసినటువంటి పరిస్థితులు అందరికీ తెలుసు. ఏమైనా కూడా ఆంధ్రప్రదేశ్ లో అప్పు అనేది చాలా ఎక్కువగా ఉందనేది మాత్రం పచ్చి నిజం. అంటే ఒకరి మీద ఒకరి నెపాన్ని తోసుకుంటూ మా హయాంలో ఏం అప్పులు లేవు, వాళ్ళ హయాంలో అప్పులు ఉన్నాయనేటువంటి విధంగా రాజకీయంగా మాట్లాడినా వాస్తవ లెక్కలకు వచ్చేటువంటి సమయానికి ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ యొక్క అప్పు విపరీతంగా ఉందనేది మాత్రం పచ్చి నిజం. మాకు సంబంధం లేదు వాళ్ళు అప్పు చేశారు, మాకు సంబంధం లేదు వీళ్ళు అప్పు చేశారని చెప్పేసి రాజకీయంగా మాట్లాడుకున్నా సరే ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి అప్పు షాకింగ్, నిజంగా చెప్పాలంటే విపరీతమైన అప్పు ఉందనేది మాత్రం పచ్చి నిజం. తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్ విడిపోయేటువంటి సమయానికి ఆంధ్రప్రదేశ్ అప్పు 90,000 నుంచి 1,00,000 కోట్ల వరకు ఉంటుందని ఇప్పటికి రాజకీయ నాయకులు, ఛానల్స్, న్యూస్ ఇప్పటికి చాలాసార్లు మనం చూసాం. అలాంటిది 10 సంవత్సరాల్లో 10 లక్షల కోట్ల వరకు ఎలా చేరింది, ఇప్పుడు దాదాపుగా 11-12 లక్షల వరకు కూడా వెళ్తుంది అనేటువంటి అంచనా ఎందుకు ప్రతి ఒక్కరిని భయాందోళనకు గురి చేస్తోంది. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో 2019 నుంచి 2024 వరకు విపరీతమైనటువంటి అప్పు పెరిగింది అనేది మాత్రం పచ్చి వాస్తవంగా చాలా మంది చెప్తారు. జగన్మోహన్ రెడ్డి గారు 2019లో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసేటువంటి నాటికి 3,75,000 కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్ కు అప్పు ఉంది అనేది ఒక అంచనా. 2014 నుంచి 2019 మధ్యలో చంద్రబాబు నాయుడు గారు 2,75,000 కోట్ల రూపాయలు అప్పు చేశారు అనేది చాలా మంది చెప్తూ ఉంటారు, చాలాసార్లు మనం చూసాం. తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్ విడిపోయేటువంటి సమయానికి 1,00,000 కోట్లు, చంద్రబాబు నాయుడు గారు 2014 నుంచి 2019 మధ్యలో పరిపాలనలో 2,75,000 కోట్లు, మొత్తం 3,75,000 కోట్లు జగన్మోహన్ రెడ్డి గారు సీఎం గా ప్రమాణ స్వీకారం చేసేటువంటి నాటికి ఉంది. అంటే అప్పటికే 3,75,000 కోట్ల రూపాయల అప్పులతో జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేశారు. అప్పటికే రాష్ట్రం అప్పుల్లో ఉందన్నటువంటి సంగతి ఆయనకి తెలిసి కూడా విపరీతమైనటువంటి సంక్షేమాన్ని పెంచారు అనేది మాత్రం పచ్చి వాస్తవం. ఎందుకు ఈ సంక్షేమాన్ని ఇంతగా పెంచారు అని అంటే ఆయన ప్రతిపక్షం నుంచి అధికారంలో రావటం కోసం, అప్పటికే ఆంధ్రప్రదేశ్ కి సరైనటువంటి ఆదాయం లేదని తెలిసి, ఆంధ్రప్రదేశ్ 3,75,000 కోట్ల రూపాయల అప్పు ఉందని తెలిసిన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి గారు తాను ఎలాగైనా సరే సీఎం అవటం కోసం శృతి మించినటువంటి సంక్షేమాలు ప్రకటించి ప్రజలకు ఆశ చూపించి సీఎం అయ్యారు అనేటువంటి వాదన బలంగా వినిపించారు అప్పుడు tdp, janasena party కి సంబంధించిన శ్రేణులు, నాయకులు. అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం సుమారు 6 లక్షల కోట్ల పైగానే అప్పు చేసిందనేది మాత్రం క్లియర్ గా అర్థమవుతున్నటువంటి విషయం. ఈ అప్పంతా బాండ్ల రూపంలో తీసుకున్నటువంటి అప్పులు కావచ్చు, లేకపోతే కాంట్రాక్ట్ బేస్ కావచ్చు, ఉన్నటువంటి అప్పులు కావచ్చు, లేకపోతే కట్టాల్సిన బకాయిలు కావచ్చు, ఏమైనా సరే ఆంధ్రప్రదేశ్ కి కంప్లీట్ గా జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయేటువంటి సమయానికి 9,74,000 కోట్ల రూపాయల అప్పు ఉందనేది మాత్రం ఖచ్చితంగా వాస్తవం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు 1,00,000 కోట్ల పైగా ఇప్పటి వరకు అప్పులు చేశారనేది జగన్మోహన్ రెడ్డి గారు వాదిస్తున్నటువంటి వాదన. ఎవరు ఎన్ని చెప్పినా కూడా ఇప్పటికీ ఆంధ్రప్రదేశ్ అప్పు 11 నుంచి 12 లక్షల కోట్ల వరకు ఉందనేది ఖచ్చితంగా కనపడుతున్నటువంటి వాస్తవంగా చెప్తున్నారు. ఎవరు ఎంత అప్పు చేసినా ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ అప్పు 11 నుంచి 12 లక్షల కోట్ల రూపాయలకు వెళ్ళింది అనేది అందరూ చర్చించుకుంటున్నటువంటి అంశం. అసలు ఆంధ్రప్రదేశ్లో సంవత్సరానికి ఎంత ఖర్చు అవుతుంది, నెలకి ఎంత ఖర్చు అవుతుంది? 2025-2026 బడ్జెట్ లెక్కల ప్రకారం చూస్తే 2,97,929 కోట్ల రూపాయలు సంవత్సరం బడ్జెట్ అయితే, దీన్ని నెలవారీగా 12 నెలలకు వేసుకుంటే 24,827 కోట్ల రూపాయలు నెలకి ఆంధ్రప్రదేశ్లో అవుతున్నటువంటి ఖర్చు. అసలు ఆంధ్రప్రదేశ్కి సంవత్సరానికి వస్తున్నటువంటి ఆదాయం ఎంత, నెలకు వస్తున్నటువంటి ఆదాయం ఎంత? సంవత్సరానికి 2,18,000 కోట్ల వరకు కూడా ఆదాయం వస్తుందనేటువంటి అంచనా ఉంది. అంటే నెలకంటే 18,167 కోట్ల రూపాయలు ఆదాయం వస్తుందనేటువంటి అంచనా ఉంది. అంటే ఆంధ్రప్రదేశ్లో నెలకి 24,827 కోట్లు ఖర్చు ఉంటే 18,167 కోట్లు మాత్రమే ఆదాయం వస్తుంది. అంటే దీనికి రెవెన్యూ లోటు ఎంత? 6,660 కోట్లు. అంటే సంవత్సరానికి ఎంత? సుమారు 80,000 కోట్లు. అంటే ఒక సంవత్సరానికి 80,000 కోట్ల రూపాయలు అప్పు చేయాల్సినటువంటి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ ఉంది. దీనికి కారణం ఏంటి? అసలు ఈ ఖర్చు ఎందుకు? ఈ ఖర్చు ఏ ఏ ఖర్చులు ఉన్నాయి మనం చూద్దాం, శాంపిల్ గా చూద్దాం. ప్రభుత్వ ఉద్యోగులు, ప్రభుత్వ పెన్షన్దారులు అంటే పోలీసులు కావచ్చు, ఎంఆర్ఓలు కావచ్చు, లేకపోతే సచివాలయ సిబ్బంది, రెవెన్యూ, ఎలక్ట్రిసిటీ, ఇట్లాగా మొత్తం మీద అన్ని డిపార్ట్మెంట్లు కలిపి ఆంధ్రప్రదేశ్లో 12 నుంచి 13 లక్షల మంది ఉన్నారు. వీళ్ళందరికీ నెలకి అవుతున్నటువంటి ఖర్చు 8,000 కోట్లు. అలాగే సంక్షేమ పథకాలకి ఆంధ్రప్రదేశ్లో నెలకి అవుతున్నటువంటి ఖర్చు 7,000 నుంచి 8,500 కోట్ల వరకు కూడా ఖర్చు అవుతుందనే ఒక అంచనా. మనం అప్పులకి పాత అప్పులు అయితేనేమి, కొత్త అప్పులు అయితేమి మొత్తం 2,800 నుంచి 3,200 కోట్ల వరకు కూడా నెలకి మనం కడుతున్నటువంటి వడ్డీలు, అప్పులకు కడుతున్నటువంటి వడ్డీలు. అదేవిధంగా మౌలిక సదుపాయాలకి అంటే విద్య, రోడ్లు, వైద్యం వీటన్నిటికీ కలిపి మనకి 3,000 నుంచి 4,000 కోట్లు నెలకు ఖర్చు అవుతున్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. కాకపోతే ఇక పరిపాలనకు సంబంధించినటువంటి ఖర్చులు 1,500 నుంచి 2,000 కోట్ల వరకు అవుతుంది. అంటే టోటల్ గా 24,827 కోట్లు ఒక నెలకి అవుతున్నటువంటి ఖర్చు. మనకు వస్తున్నటువంటి ఆదాయం 18,167 కోట్లు అయితే మొత్తం మీద అవుతున్నటువంటి ఎక్స్ట్రా అవుతుంది 6,660 కోట్లు అప్పు చేయాల్సినటువంటి పరిస్థితి మన ఆంధ్రప్రదేశ్లో ఉంది. అంటే సంవత్సరానికి 80,000 కోట్ల రూపాయలు అవుతున్నటువంటి పరిస్థితి. అంటే 6,600 కోట్లు ఆంధ్రప్రదేశ్లో ఆదాయానికి మించినటువంటి ఖర్చు ఉంటే, అంటే దీంట్లో సంక్షేమానికి 7,000 నుంచి 8,500 కోట్లు వాడుతున్నాం మనం. అంటే శృతి మించినటువంటి సంక్షేమమే ఈ రోజు ఆంధ్రప్రదేశ్ కొంప ముంచుతుంది అనేది మాత్రం ఖచ్చితంగా వాస్తవం. ఆంధ్రప్రదేశ్లో నడుస్తున్నటువంటి పెద్ద డ్రామా ఇదే. మామూలుగా అర్హులైనటువంటి వాళ్ళకి సంక్షేమం ఇవ్వద్దని ఇక్కడ ఎవరూ చెప్పట్లేదు. అర్హులు కానటువంటి వాళ్ళకు కూడా, అంటే మాకు ఓట్లు పడతాయి అనేటువంటి ఒకే ఒక్క రాజకీయ క్రీడలో భాగంగా, అంటే సంక్షేమానికి అర్హులైనటువంటి వ్యక్తులు 10 లక్షలు 20 లక్షల మంది ఆంధ్రప్రదేశ్లో ఉంటే దాన్ని కోట్ల మందికి పెంచేసి వాళ్ళందరికీ కూడా సంక్షేమం అవసరం అనేటువంటి విధంగా అది తీసేస్తే వాళ్ళు మాకు ఓట్లేరనేటువంటి భయంతో రాజకీయ నాయకులు ఆడుతున్నటువంటి ఒక వింత డ్రామాలో ఆంధ్రప్రదేశ్ బలైపోతుంది అనేది మాత్రం ఖచ్చితంగా వాస్తవం. ఒక పక్కన రాజకీయ పార్టీలను కాపాడుకోవడానికి రాజకీయాలు ఆడుతూ అమరావతిని నాశనం చేశారు, అంటే అభివృద్ధిని నాశనం చేశారు. ఇప్పుడు సంక్షేమాల పేరుతో విపరీతంగా అప్పులు పెంచేసి విపరీతంగా పనిచేస్తున్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. అంటే రాబోయేటువంటి రోజుల్లో ఇప్పుడున్నటువంటి సంక్షేమాన్ని తీసివేస్తే ప్రజలు ఓటు వేయలేనటువంటి పరిస్థితి. కాబట్టి ఏ రాజకీయ పార్టీ కూడా ధైర్యం చేసేటువంటి పరిస్థితులు లేవు తీసివేయడానికి. తీసేయకపోతే విపరీతమైనటువంటి అప్పులు పెరిగిపోతాయి, అభివృద్ధి జరగడం అనేది కష్టం. అభివృద్ధి సంక్షేమాన్ని రెండు రెండు కళ్ళగా తీసుకెళ్లాలంటే ప్రతి నెల కూడా వేల కోట్ల రూపాయలు అప్పు చేయాల్సినటువంటి పరిస్థితి. అంటే సంవత్సరం సంవత్సరం వడ్డీ పెరిగిపోతుంది. ఒకవేళ పరిస్థితి చేదాటిపోయి సంక్షేమాన్ని ఆపేయాల్సినటువంటి పరిస్థితి వచ్చిందని అంటే అసలు ఆంధ్రప్రదేశ్ ఎంత ప్రమాదంలో ఉంది అని అంటే, ఒకవేళ సంక్షేమ పథకాన్ని ఆపేయాల్సిన పరిస్థితి ఎందుకు వస్తుందో తెలుసా? అప్పులు పెరిగిపోవటం వల్ల. సంవత్సరానికి 1,00,000 కోట్లు అప్పు చేసుకుంటూ ముందుకు వెళ్తా ఉంటే అప్పులకి వడ్డీ కట్టేటువంటి పరిస్థితి పోతే అసలు ఎప్పటికి తీరాలి? ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ముందున్నటువంటి మార్గాలు రెండే రెండు. ఒకటి, విపరీతమైన అభివృద్ధి చేసి ఆదాయాన్ని పెంచడం. రెండు, ఖర్చులు తగ్గించుకోవడం. ఖర్చులు తగ్గించాలంటే సంక్షేమాన్ని ఆపాలి. సంక్షేమాన్ని ఆపితే ప్రజలు ఖచ్చితంగా ఒప్పుకోరు. ఆ పార్టీలు అంత ధైర్యం అయితే ఖచ్చితంగా చేయవు. ఇంకా ఉన్నటువంటి ఏకైక మార్గం అభివృద్ధి చేయడం. అర్హులైనటువంటి వాళ్ళకి మాత్రమే సంక్షేమాన్ని ఇవ్వాలి, లేకపోతే ఖర్చులు తగ్గించుకోవాలి. ఖర్చులు తగ్గించుకోవాలంటే సంక్షేమాన్ని ఆపేసేయాలి. సంక్షేమాన్ని ఆపేసేటువంటి ధైర్యం రాజకీయ పార్టీలు చేయకపోయినా ఒకవేళ ఆపేస్తే సంక్షేమాన్ని ఆపేసేయాలి. సంక్షేమాన్ని ఆపేస్తే జరగబోయేటువంటి పరిణామాలు ఊహకు కూడా అందవు. ఎందుకంటే సంక్షేమానికి బాగా అలవాటు పడిపోయారు. పనిచేసేటువంటి పరిస్థితులు ఇక్కడ ఎక్కడా లేవు. ఇప్పటికైనటువంటి మించిపోయింది ఏం లేదు. అర్హులైనటువంటి వాళ్ళకి మాత్రమే సంక్షేమాన్ని ఇచ్చి మిగతా సంక్షేమాన్ని ఆపేస్తే ఎవరైనా ధైర్యం చేసి రాష్ట్రం బాగుపడటం పెద్ద మ్యాటర్ ఏం కాదు. అలాంటి ధైర్యం ఏ రాజకీయ పార్టీ చేయదు. కాబట్టి అభివృద్ధే ముఖ్యం. అభివృద్ధి కానీ పట్టించుకోకపోతే ఆంధ్రప్రదేశ్ ఖచ్చితంగా ప్రాబ్లంలో పడుతుంది అనేది మాత్రం ఖచ్చితంగా వాస్తవం. అంటే పేదరికం విపరీతంగా పెరిగిపోయి ప్రజలు అష్ట కష్టాలు పడాల్సినటువంటి పరిస్థితులు వస్తాయి. కనీసం ప్రభుత్వ ఉద్యోగులకి శాలరీలు ఇచ్చుకునేటువంటి పరిస్థితులు కూడా ఉండవు. అంటే ఈ రోజైనా సరే ప్రభుత్వ ఉద్యోగులకు శాలరీలు ఇవ్వాలన్నా కూడా ఏదో ఒక రూపైనా అప్పులు చేయాల్సినటువంటి పరిస్థితి. అటు ప్రభుత్వ ఉద్యోగులు, ఇటు సంక్షేమం, ఈ రెండు కూడా చాలా పెద్ద ఖర్చులు ఆంధ్రప్రదేశ్కి. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రజలు మర్చిపోతున్నటువంటి విషయం ఏంటంటే, అటు జగన్మోహన్ రెడ్డి గారు ఎంత అప్పు చేశారు, చంద్రబాబు నాయుడు గారు ఎంత అప్పు చేశారని ఆ రాజకీయమైనటువంటి వ్యూహంలో కొట్టుకుపోతున్నారు. కానీ వాస్తవంగా ఇప్పుడున్నటువంటి ప్రజలు ఈ చేస్తున్నటువంటి అప్పుని వాళ్లే కట్టాలి. వాళ్ళు కట్టకపోతే వాళ్ళ తరాలు, వాళ్ళ వాళ్ళ తరాలు ఈ అప్పుని తీర్చాలనేటువంటి విషయం మర్చిపోతే మాత్రం ఖచ్చితంగా కష్టం. దీనికి ఉన్నటువంటి సొల్యూషన్ ఒకటే, ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి ఒక్కటే ఆంధ్రప్రదేశ్ని కాపాడగలదు. అభివృద్ధి కుంటుపడిన రోజున ఆంధ్రప్రదేశ్ ని కాపాడటం ఆ భగవంతుడి వల్ల కూడా కాదు అనేది మాత్రం పచ్చి వాస్తవం. మరేమైతే చూద్దాం.